అఖిల్ మూవీకి interesting title. Akkineni Akhil career start చేసినప్పటి నుంచి చాలా స్పీడ్గా సినిమాలు చేస్తాడనుకుంటే చాలా స్లోగా ఒక సినిమాకు మరో సినిమాకు ఎక్కువ గ్యాప్ తీసుకుంటూ సినిమాలు చేస్తున్నాడు. ఏజెంట్ రిలీజ్ అయి ఏడాదిన్నర అయిన తర్వాత ఇప్పుడు కొత్త Cinema స్టార్ట్ చేశాడు. ఈ మూవీని అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ సైలెంట్ గా స్టార్ట్ చేశాడని తెలిసిందే. అలాగే ఈ Movie టైటిల్ ఏంటి అనేది ప్రకటించలేదు, కానీ ఓ టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ లీక్ అయిన ఆ టైటిల్ ఏంటి, ఆ టైటిల్ వెనుకున్న కథ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఏజెంట్ తర్వాత గ్యాప్ తీసుకోకుండా సినిమాలు చేయాలి అనుకున్నాడు, కానీ అనుకోకుండా గ్యాప్ వచ్చింది. అదేంటో కానీ అఖిల్ కు గ్యాప్ వచ్చేస్తుంది. ఏజెంట్ తర్వాత యువి క్రియేషన్స్ బ్యానర్ లో భారీ చిత్రం చేయాలి అనుకున్నాడు. దీనికి ధీరా అనే టైటిల్ కూడా ఫిక్స్ చేశారు. ఈ సినిమాని బడ్జెట్ 100 కోట్లు అని కూడా ఫిక్స్ చేశారు. అయితే మెగాస్టార్ చిరంజీవితో యువి సంస్థ విశ్వంబర Cinema చేస్తుంది. అందుచేత ఈ Cinema రిలీజ్ తర్వాత అఖిల్ తో సినిమాని సెట్స్ పైకి తీసుకురావాలి అని ఫిక్స్ అయ్యారు. విశ్వంబర వాయిదా పడడం, ఈ Movie ఇంకా ఆలస్యం అవుతుండడంతో అఖిల్ మురళీ కిషోర్ అబ్బూరు డైరెక్షన్ లో Movie చేయడానికి ఓకే చెప్పాడు. ఈ సినిమాను సైలెంట్ గా స్టార్ట్ చేశారు. ఈ మూవీకి లెనిన్ అనే టైటిల్ పరిశీలిస్తున్నట్టు తెలిసింది. లెనిన్ అనగానే రష్యా గుర్తొస్తుంది, అలాగే కమ్యూనిస్ట్ భావజాలం గుర్తొస్తుంది. చరిత్రతో పరిచయం ఉన్న వాళ్ళెవరైనా లెనిన్ ని మర్చిపోరు. లెనిన్ వెనకాల చాలా కథ ఉంది. అయితే ఈ కథకు ఆ కథకు సంబంధం లేదట. కాకపోతే ఓ లవ్ స్టోరీని కొత్తగా చెప్పడానికి లెనిన్ అనే పాయింట్ ని ఈ కథలో వాడుకున్నాడట డైరెక్టర్. ప్రేమ, విప్లవం, ప్రేమలో కమ్యూనిజం ఇలాంటి భావాలతో ఈ కథ సాగుతుందని, హీరో క్యారెక్టరైజేషన్ కూడా చాలా కొత్తగా ఉంటుందని సమాచారం. శ్రీలీలతో పాటు మరో బ్యూటీ కూడా ఈ సినిమాలో నటిస్తుందట. ఆమె ఎవరు అనేది తెలియాల్సి ఉంది. ఈ మూవీకి సంగీతం సంచలనం ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నారు. మరి ఈ మూవీతో అఖిల్ ఆశించిన విజయం సాధిస్తాడేమో చూడాలి.